మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి.
కార్తీక దీపం 2 సీరియల్లోని సెప్టెంబర్ 24వ తేదీ ఎపిసోడ్లో అనూహ్య ట్విస్ట్లు చోటు చేసుకున్నాయి. దీప తన భర్తను కావాలని షూట్ చేశానని ఒప్పుకున్న తరువాత కార్తీక్, సుమిత్రల ప్రతిస్పందనలు ఆసక్తికరంగా ఉన్నాయి. కార్తీక దీపం 2 టుడే సెప్టెంబర్ 24వ తేదీ ఎపిసోడ్లో తన భర్తను కావాలనే షూట్ చేశానని ఒప్పుకుంటే దీపను క్షమిస్తానని సుమిత్ర అంటుంది. నేను ఒప్పుకుంటున్నా బావ అని దీప అనేసరికి అందరూ షాక్ అవుతారు. నేను తప్పు చేశానని దీప అంటుండంతో కార్తీక్ ఆమెను లాగి పడేస్తాడు. చూసిందే నిజం కాదత్తా, జరిగిందే నిజం అని సుమిత్రతో కార్తీక్ అంటాడు. మామయ్యకు తగిలిన బుల్లెట్ దీప పట్టుకున్న గన్లో నుంచి రాలేదు. అసలు దీప పట్టుకున్న గన్ పేలనే లేదని కార్తీక్ అంటాడు. దీపను కాపాడుకోవడానికి నువ్వు సాక్ష్యాలు కొనేశావురా అని కార్తీక్తో సుమిత్ర అంటుంది. నువ్వు మీ అమ్మమీద ఒట్టువేసి చెప్పినా నేను నమ్మను అని సుమిత్ర అంటుంది. ఎందుకంటే దీప గన్తో జ్యోత్స్నను చంపే ప్రయత్నం చేసింది. అప్పటికీ నువ్వింకా రాలేదు. నేను ఇక్కడే ఉన్నా. చంపొద్దని బతిమిలాడానని సుమిత్ర చెప్తుంది. జ్యోత్స్న, పారిజాతం జరిగింది మళ్లీ గుర్తుచేస్తారు. అయితే నీ భార్యను నేను క్షమించలేనని సుమిత్ర షాక్ ఇస్తుంది. ఏం సాధించడానికి ఇన్ని అబద్ధాలు? ఎవరిని మోసం చేయడానికి ఇన్ని నాటకాలు? మామయ్యగారు మీ సమక్షంలో చెప్తున్నా. కాంచన క్షమిస్తేనే కాని నేను నీతో మాట్లాడను అని నా భర్త అన్నాడు. శిక్ష పడింది నాకు వదిన. నేను క్షమాపణ అడిగా. నా తప్పు ఒప్పుకొన్నా. దీప తప్పు ఒప్పుకుంటే క్షమించడానికి సిద్ధంగా ఉన్నా. నా తప్పేం లేదు. నేను తప్పులన్నీ సరిదిద్దుకున్నట్లే. తప్పంతా దీప దగ్గరే ఉంది. రెండు కుటుంబాల భవిష్యత్ దీప నిర్ణయం మీదే ఉందని సుమిత్ర అంటుంది. శ్రీధర్ కూడా అదే మాట అంటాడు. మాస్టారూ మాట్లాడకు అని కార్తీక్ అంటాడు. మేం తప్పులు చేశాం. కానీ ఒప్పుకొన్నాం. క్షమాపణ అడిగాం. పెళ్లి చేశాం. అప్పుడూ తప్పు జరిగితే క్షమాపణ చెప్పా. మేం ఒప్పుకున్నప్పుడు దీప ఎందుకు ఒప్పుకోలేదు అని సుమిత్ర అడిగితే, నా భార్య ఏ తప్పు చేయలేదు, చేయలేదు అని కార్తీక్ గట్టిగా అరుస్తాడు. మీ ఇంటి లైసెన్స్ అడ్గన్లో బుల్లెట్ ఎవరు దాచారు అని కార్తీక్ ప్రశ్నిస్తాడు. నువ్వే ఏమైనా చేసి ఉంటావని జ్యో అంటుంది. నువ్వు తెలివైన వాడివిరా, అందుకే తప్పించావు. ఇప్పుడు తప్పు ఒప్పుకుంటుంటే అడ్డుపడుతున్నావని సుమిత్ర అంటుంది. అందరూ బాగుండాలని చేయని తప్పుమీద వేసుకుంటుంది దీప అని చెప్తాడు కార్తీక్. నీ భార్య నాకు ఎప్పుడూ దోషే, తనే హంతకురాలు. దీప నీ ప్రాణాలు కాపాడినప్పుడు ఆమెను చల్లగా ఉండమ్మా అని అన్నాను. నీ తల్లి ఎంత మంచి కూతురిని కన్నదో అని మురిసిపోయా. ఇది ప్రాణదాత కాదు మృత్యుదేవత అని సుమిత్ర చెప్తుంది. దీప ఏ తప్పు చేయలేదని నేను నమ్ముతున్నా. కార్తీక్ మాటలను నమ్ముతున్నా అని దశరథ అంటాడు. దీప ఒప్పుకుంటేనే క్షమిస్తానని సుమిత్ర మళ్లీ స్పష్టం చేస్తుంది.
చేయని తప్పును ఒప్పుకోదత్తా అని కార్తీక్ అంటే, మీరు బయల్దేరొచ్చని సుమిత్ర అంటుంది. కార్తీక్ చెప్పింది నిజమని ఎందుకు నమ్మడం లేదని సుమిత్రను కాంచన అడుగుతుంది. నా ముందే దీప షూట్ చేసిందని సుమిత్ర అంటుంది. తప్పు ఒప్పుకోవడానికి దీపకు ధైర్యం ఉందా అని ప్రశ్నిస్తుంది. ఇంటికి వెళ్ళాక దీప, కాంచన ఏడుస్తుంటారు. ముందు ఆ ఏడుపు ఆపు అని దీపతో అంటాడు కార్తీక్. అసలు నువ్వు తప్పు చేస్తే కదా ఒప్పుకోవడానికి అని కార్తీక్ అంటే, నేను ఒప్పుకుంటే ఆగిపోయే గొడవను మళ్లీ మొదటికి తెచ్చావని దీప అంటుంది. చేయని తప్పును నా భార్య ఒప్పుకోవాలా? గన్ మాత్రమే చూశా. కాల్చింది తను కాదని తెలిసింది. అంటే నా భార్య నిర్దోషి అని కోర్టు చెప్పేసింది. కోర్టు కంటే ముందు నా భార్య చెప్పింది. దేవుడు చెప్పినా నా అభిప్రాయం మారదని కార్తీక్ అంటాడు. సుమిత్ర చెప్పినదానికి దీప ఒప్పుకుని ఉంటే రెండు కుటుంబాలు కలిసేవి కదా అని శ్రీధర్ అడుగుతాడు. మీ ఆస్తులు, గౌరవాలు మీకు వచ్చేవి. ఇవన్నీ జరగకపోవడానికి కారణం దీప అని శ్రీధర్ అంటాడు. ఒప్పుకుంటే ఏమవుతుందో తెలుసా? దీప చెప్పిన మాటలను పారు, జ్యోత్స్న సాక్ష్యంగా మారుస్తారు. కేసు ఇంకా కోర్టులోనే ఉంది. సాక్ష్యం ఇస్తే జైల్లోకి వెళ్తుంది. భార్య లేకుండా నేను, తల్లి లేకుండా నా కూతురు బతకాల్సి వస్తుంది. అందుకు నేను సిద్ధంగా లేను. అలా జరిగితే బాధ్యత ఎవరు తీసుకుంటారు? వాళ్ళు తప్పు చేశారు. కానీ నా భార్య తప్పు చేయలేదు. అమ్మ నీకేమైనా డౌట్ ఉందా అని కార్తీక్ అడిగితే, లేదు అని చెప్తుంది కాంచన. నేను మౌనంగా ఉన్నది మా వదిన కొట్టిన దెబ్బకు. మాటలతో చంపేసింది. ప్రాణదాతకు ఏ సాయమైనా చేస్తానని చెప్పింది సుమిత్ర. కానీ అందరి ఆశలను నేలకేసి కొట్టింది. ఎప్పుడో జరిగిపోయిన దానికి దీనికి ఎలా ముడిపెట్టాలనిపించిందో నాకు అర్థం కావడం లేదు అని కాంచన అనడంతో నేటి కార్తీక దీపం 2 సీరియల్ ఎపిసోడ్ ముగుస్తుంది. కార్తీక్ తన భార్య పక్షాన నిలబడటంతో సుమిత్ర నిర్ణయం మరియు రెండు కుటుంబాల భవిష్యత్తు అనిశ్చితంగా మిగిలింది. దీప యొక్క నిర్ణయం ఈ కథనంలో కీలకం.